ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి ఒక మాట చదువుకున్నాం సంఘ ప్రార్థన నిమిత్తమై. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం కలిసి చదువుకున్నాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం అందరం కలిసి చదువుకున్నాం. కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి మనందరి కొరకై విరిచి పంచిపెట్టునుగాక. ఈ దావీదు కీర్తనాకారుడు తాను దేవుని వైపు తాను చూస్తున్నట్టుగా ఈ రెండు వచనాల్లో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. మనము ప్రార్థన చేయుటకు చేరి వచ్చిన మనమందరము దావీదు గుర్తించిన ప్రకారం మనం కూడా దేవుని యొక్క శక్తిని, ఆయన దేవుని సహాయాన్ని కోరుకుంటున్నాడు. కానీ కానీ ఎక్కడి నుండి మనకు సహాయం కలుగుతుందని తను ప్రశ్నిస్తూ ప్రశ్న ఉంది. కానీ దాని కిందనే యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఎందుకు కలుగుతుందంటే ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. ఆయన గుర్తిస్తూ వచ్చాడు. యెహోవా దేవుడు యేసు ప్రభువారు ఏమైనాడో, ఆయన శక్తి ఏమిటో ఆయన గుర్తించిన వాడుగా ఉంటున్నాడు. నీ నా జీవితంలో మొదట ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నాడో, ఆయన సృష్టికర్తని దావీదు మహారాజు గుర్తించి ఉంటున్నాడు. ఆయన భూమిని ఆకాశాన్ని కలుగజేశాడని, సర్వ సృష్టిని కలుగజేశాడని దావీదు మహారాజు గుర్తించి ఉంటున్నాడు. కనుక సమస్తము ఆయనవే, ఆయన ద్వారే మనకు సహాయం దొరుకుతుందని, ఆయన ఆయన వల్లనే నాకు సహాయం దొరుకుతుందని ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. మొదటి వరుసలో రెండో వచనంలో, మొదటి వచనంలో మొదటి వరుసలో యెహోవా వలననే నాకు సహాయం కలుగునని ఆయన గుర్తిస్తూ వచ్చాడు. ఎందు నిమిత్తమనగా ఆయన భూమిని ఆకాశాన్ని కలుగజేసిన దేవుడని తను గ్రహిస్తూ వచ్చాడు. నీ నా జీవితంలో ప్రార్థన చేరి వచ్చిన మనము మొదట దేవుడు ఏమై ఉన్నాడో మనం గుర్తెరగాలి. ఆయన శక్తి ఏమిటో, ఆయన గొప్పతనం ఏమిటో మనం గుర్తెరిగినట్లయితే మనము ప్రార్థించినప్పుడు మనకు ఆయన ద్వారా సహాయం దొరుకుతుంది. ఆ రీతిగా దావీదు మహారాజు తన ప్రతి పరిస్థితిలో ఆయన వైపు తను చూస్తూ వచ్చాడు, ఆయనకు మొరపెడుతూ వచ్చాడు, ఆయన గొప్ప విజయాన్ని పొందుతూ వచ్చాడు. శత్రువుల మీద అనేకమైన విజయాలు పొందుతూ వచ్చాడు. నీ నా జీవితంలో కూడా మన ప్రతి పరిస్థితిలో, ప్రతి బాధలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, వ్యాధి బాధల్లో మనము మొదట ఆయన శక్తిని మనం గుర్తెరగాలి. ఆయన ఏమైనా చేయగలడు. ఆయన సృష్టికర్త, నిన్ను నన్ను కలిగజేసిన దేవుడు, భూమిని ఆకాశాన్ని కలిగజేసిన దేవుడు. ఆయనకు అసాధ్యం ఏమీ లేదని మనం మొదట గుర్తెరిగితే కనుక మనము మన యొక్క ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. మనం ఆయన శక్తిని ఎరుక్కోకుండా మనం ప్రార్థించినప్పుడు మనకు అంత గొప్ప నిరీక్షణ ఉండదు, గొప్ప గొప్ప విశ్వాసం కూడా ఉండదు. మొదట ఆయన శక్తిని మనం ఎరిగినప్పుడు మనకు విశ్వాసం మనకు కలుగుతుంది, నిరీక్షణ కూడా కలుగుతుంది, ఆయన ద్వారా మనకు సహాయం కలుగుతుందని మనం చెప్పగలుగుతాం అన్నమాట. దావీదు మహారాజు అందుకే ఆయన చెప్పగలుగుతూ వచ్చాడు, యెహోవా వల్లనే నాకు సహాయం కలుగుతుందని ఆయన చెప్పగలుగుతూ వచ్చాడు. నేను నా జీవితంలో కూడా యెహోవా వలన నాకు సహాయం కలుగుతుందని నీవు నేను చెప్పేవారంగా ఉండాలి. ఆయన శక్తిని మనం గుర్తించినప్పుడు మనకు ఆయన ద్వారా సహాయం కలుగుతుందని, దొరుకుతుందని మనం చెప్పగలగచ్చు. మరొక సందర్భాన్ని చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట సాధ్యము.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలం దయచేయవాడనియు
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలం దయచేవాన దయచేవాడనియు నమ్మవలను కదా.
నమ్మవలెను కదా.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. నమ్మిక లేకుండా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని మనకు ఇక్కడ రాయబడి ఉన్నది. మనము ఆయన ఆయన యొద్దకు వచ్చి ఉన్నాము. ఆయన ఉన్నాడని, దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. మనం ఏదైతే వెతుకుతూ ఉన్నామో, మన ఏ అక్కర కొరకు కొరకు మనం ప్రార్థిస్తూ ఉంటున్నామో ఆయన ఫలం దయచేస్తాడని మనం నమ్మాలి. మొదట ఇటు నమ్మకం లేకుండా మొదట ఆయన శక్తిని మనం గుర్తించాలి. దావీదు గుర్తించినట్టుగా ఆయన సృష్టికర్తని మనం గుర్తించాలి. రెండవదిగా నమ్మాలి. ఆయన ఫలం దయచే దయచేయవాడని మనం నమ్మాలి. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. తను వెదుకు వారికి ఫలం దయచేవాడని మనం నమ్మాలి. మనం నమ్మకం లేకుండా మనకి ఏది పొందలేం. విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టడుగా మనం ఉండలేం. మన పితరులు అనేక అనేక మంది భక్తులైన వారు, వారు విశ్వాసంతో ఆయనకు మొరపెడుతూ వచ్చారు. వారు విడుదల పొందుతూ వచ్చారు. వారి జీవితంలో గొప్ప నెమ్మది పొందుతూ వస్తూ నెమ్మది పొందుతూ వచ్చారు, స్వస్థ పొందుతూ వచ్చారు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి,
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు
ప్రభువా, నా దాసుడు పచ్చవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో ఉన్న పడి ఉన్నాడని చెప్పి
పక్షవాయుతో మిగుల బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
ఆయన వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని
యేసు, నేను వచ్చి వాని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారం లోబడిన వాడను,
నేను కూడా అధికారమునకు లోబడిన వాడును, నా చేతి కింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను.
నా చేతి కింద సైనికులున్నారు, నేను ఒకరు పొమ్మంటే పోవును, ఒకరు రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చున్న వారిని చూచి,
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేల్లో ఎవనికైనాను
ఇశ్రాయేలులో ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని
నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
చాలు. ఈ శతాధిపతి తన దాసుడు గురించి యేసు ప్రభువారి యొద్దకు వచ్చి వేడుకున్నట్టుగా మనం ఈ సందర్భంలో చూస్తూ ఉంటున్నాం. ఆయన ఒక అధికారి, ఒక వంద మందికి అధికారి. అటువంటి అధికారి తన దాసుడు పక్షవాయువుతో మిగిలిన బాధపడుచున్నాడని తన దాసుని విషయమై యేసు ప్రభువారి యొద్దకు వచ్చి ఆయన వేడుకుంటూ వచ్చాడు. కానీ ఆయన వేడుకున్నాడు, కానీ దేవుని యొక్క శక్తిని తాను గుర్తెరుగుతూ వచ్చాడు. ఇక్కడ ఎనిమిదో వచనంలో ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని యొక్క మాటలో శక్తి ఉందని తాను గుర్తిస్తూ వచ్చాడు. అంతేకాకుండా తన స్థితిని కూడా తాను ఒప్పుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే మన స్థితిలో మనము దీనస్థితికి వెళ్తాం, తగ్గించుకుంటామో, దీనులంగా చేయబడతామో దేవుడు కనికరించేవాడుగా ఉంటున్నాడు. ఆ శతాధిపతి తను ఎంతగానో తగ్గించుకుంటూ ఉంటున్నాడు. నీవు నా ఇంట్లోనికి వచ్చేటకు నేను పాత్రను కానని తను ఒప్పుకుంటూ ఉంటున్నాడు. తన నిజ స్థితిని, తన తగ్గింపు స్థితిని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ శతాధిపతి దేవుని యొక్క శక్తిని కూడా తను గుర్తెరిగిన వాడుగా ఉంటున్నాడు. నీ మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఇటు దేవుని యొక్క శక్తిని నీవు నేను, ఆయన మాటలో ఉన్న శక్తిని, ఆయన ఏమైనాడో మనం మనం గుర్తించినప్పుడు, మనము ఆయనకు మొరపెట్టినప్పుడు మన ప్రార్థన ఆయన ఆలకించేవాడుగా, మన మనవి ఆలకించేవాడుగా ఉంటున్నాడు. చూడు, దేవుడే తన తన గురించి సాక్ష్యం చెబుతూ ఉంటున్నాడు. యేసు ఈ మాట విని, పదో వచనం, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చిన వారిని చూచి, ఇశ్రాయేల్లో నేను ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఇటు ఈ గొప్ప విశ్వాసం తనలో ఉంది. గొప్ప లక్షణాలు తనలో, ఆ శతాధిపతిలో మూడు లక్షణాలు ఉన్నాయి. తన తగ్గింపు స్థితి, తను దేవుని యొక్క శక్తిని కూడా తను ఎరుగుతూ వచ్చాడు. దేవుని యొక్క మాటలో ఉన్న శక్తిని తన మాట ద్వారా స్వస్థపరచబడతాడని తను గుర్తిస్తూ వచ్చాడు. అంతేకాకుండా దేవుడు స్వస్థపరుస్తాడని తను విశ్వాసం కూడా ఉంచుతూ వచ్చాడు. నీ నా జీవితంలో దేవుని యొక్క మాటల్లో ఉన్న శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని మనం గుర్తించాలి. అంతేకాకుండా మనం దీనులమై ఆయన యొద్ద వేడుకోవాలి. అంతేకాకుండా విశ్వాసంతో ప్రార్థించాలి. ఈ శతాధిపతి తను విశ్వాసంతో ప్రార్థిస్తూ వచ్చాడు. నీ నా జీవితంలో ఇటు గొప్ప విశ్వాసం కలిగి ఆయనకు మనం మొరపెట్టినప్పుడు దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన ఏమైనాడో మొదట మనము ఎరిగి ఉండాలి. మనం ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని, ఆయన సృష్టికర్తని మనం ఎరక్కోకుండా ఎంత ప్రార్థన చేసినను మనకు ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలం మనం పొందలేం.
ఆయన యొద్దకు మనం వస్తున్నామంటే ఆయన గొప్ప మనకు తప్పక మన ప్రార్థన ఆలకిస్తారని, మనకు సహాయం చేస్తారని మనం ఎరగాలి. కానీ ఎరగా మనం ఎరిగే ముందు ఆయన యొద్ద ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, మన యొక్క అక్కర ఆయన ద్వారా తీర్చబడుతుందని మనం మొదట ఆ శక్తిని, ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఎరిగేవారుగా ఉండాలి. ఇక్కడ మరి ఒక సందర్భాన్ని చూస్తాం. ఇదే ఎనిమిదో అధ్యాయంలో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము, సారీ క్షమించండి, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువు.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పచ్చవాయుతో మంచం పట్టిన ఒకని
తరువాత ఆయన దోణెక్కి సముద్రం దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టిన ఒకని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడినవని
యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని
పచ్చవాయు గల వానితో చెప్పెను.
పక్షవాయువు గలవానితో చెప్పును. సార్ చాలను. ఈ పక్షవాయువు గలవారిని నలుగురు సహోదరులు, నలుగురు మనుషులు ఆయనను మంచంతో కూడా యేసు ప్రభు వారు ఉన్న ఇంటిలోనికి వారు తీసుకుని వస్తూ తీసుకుని వచ్చారు. యేసు ప్రభు వారు వారి యొక్క విశ్వాసాన్ని చూస్తూ వచ్చాడు. ఆ పక్షవాయువు గలవాని విశ్వాసము, అంతేకాకుండా నలుగురు మనుషుల యొక్క విశ్వాసం, వారి విశ్వాసము చూచి నేను నా జీవితంలో ఇటు గొప్ప విశ్వాసంతో మనం యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించేవాడుగా, మన యొక్క అక్కర తీర్చేవాడుగా, మనకు ప్రతిఫలం దయచేసేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ ఇదే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. కానీ మా మార్కు సువార్తలు అయితే వారు ఆ ఇంట వెళ్ళుటకు వారికి స్థలం లేనందున ఇంటి పైకప్పు ఎక్కి ఇంటి పైకి ఎక్కి పైకప్పు తీసి ఇంట్లోకి యేసు ప్రభు వారు ఉన్న చోట మంచంతో కూడా ఆయన దించుతూ వచ్చారు. వారు ఎంతగానో విశ్వాసం లేకుండా ఆ పని వారు చేయలేరు. యేసు ప్రభు వారు తప్పక స్వస్థపరుస్తారని వారు నమ్మిక ఉంచుతూ వచ్చారు. అందుకే వారు విశ్వాసంతో యేసు ప్రభు వారి వద్దకు ఆ పక్షవాయువు గల వారిని తీసుకుని వచ్చారు. యేసు ప్రభు వారే వారి గురించి మాట్లాడుతూ వచ్చాడు. వా యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడు ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇట్టి గొప్ప విశ్వాసము నేను నా జీవితంలో ఉండి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన తప్పక వినేవాడుగా ఉంటున్నాడు. ఇదే తొమ్మిదో అధ్యాయంలో ఆ రక్తస్రావం గల స్త్రీ గురించి కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. పంతొమ్మిది పంతొమ్మిది తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనం చూడండి.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆ శిష్యులు కూడా వెళ్ళి.
ఆ శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావం గల ఒక స్త్రీ,
ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావం రక్తస్రావ రోగం గల ఒక స్త్రీ, నేను
నేను ఆయన పై వస్త్రం మాత్రం ముట్టితే
ఆయన పై వస్త్రం మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
బాగుపడునని తనలో తను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపడిన చెప్పగా
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను.
ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను.
చాలునా? ఆ రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాల నుండి తను ఎంతగానో అనేకమైన వ్యయ ప్ర ప్రయాసాలతో అనేకమైన వైద్యుల దగ్గర తను చూపించుకొని తన ధనమంతా వ్యయపరుచుకున్నది, కానీ తను ఏమాత్రం స్వస్థ పొందలేకపోతూ వచ్చింది. ఇదే మార్కు సువార్తలో ఇంకా స్పష్టంగా రాయబడింది. కానీ ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి
ఆమె అనేక వైద్యముల చేత తన కలిగినంతయు వ్యయం చేసుకొని
తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
చూడండి, ఆ స్త్రీ తను పన్నెండు సంవత్సరాల నుంచే రక్తస్రావ రోగంతో ఎంతగానో బాధపడుతూ ఉంటున్నది. అంతేకాకుండా తన కలిగినంత వ్యయం చేసుకున్నది, తను ఎంతగానో తిప్పలు పడినట్టుగా ఇక్కడ రాయబడింది. అంతేకాకుండా మరింత సంకటపడెను అని రాయబడింది. తన దీన స్థితిని దేవుడు చూస్తూ వచ్చాడు. నేను ఆ స్థి నేను ఆ జీవితంలో మనం ఎప్పుడైతే దీనులమై ఆయన ఎద్దుకు వస్తామో, తగ్గించుకుని ఆయన ఎద్దుకు వస్తామో, విశ్వాసంతో ఆయన ఆయనకు వద్ద ఆయన వద్దకు వస్తామో, ఆయన మన స్థితిని ఎరిగి ఆయన మనను కనికరించేవాడుగా, మన ప్రార్థన ఆలకించేవాడుగా, మనను బాగు చేసేవాడుగా, మన యొక్క అక్కర తీర్చేవాడుగా యేసుప్రభు వారు ఉంటున్నాడు. నేను నా జీవితంలో ఆయన యొక్క శక్తిని, గొప్పతనాన్ని, ఆయన ఏమైనాడో దావీదు ఏ రీతిగా గుర్తించాడో, నేను నా జీవితంలో ఆయన సృష్టికర్తని మనం ఎదిగి ఆయన ఆయన యందు మనం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, దీనులమై మనం ప్రార్థించినప్పుడు, తగ్గించుకొని మనం ప్రార్థించినప్పుడు తప్పక ఆయన మన ప్రార్థన ఆలకించి మన అక్కర ఆయన ఎరిగి ఆయన మనకు ప్రతిఫలం దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. ఇక్కడ రాయబడి ఉన్నది కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనంలో రాయబడినది. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిట్లోండి అతన్ని రక్షించును. ఎప్పుడైతే మనం దీనులంగా విరిగి నలిగిన హృదయం కలిగి తగ్గించుకొని మనం మొరపెడతామో మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. మన శ్రమలన్నింటిలోండి ఆయన రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. ఇదే యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఆరో వచనంలో రాయబడినది. రెండో వరుసలో ఆరో వచనం, భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడును కాపాడు
భక్తిహీనుల ఆయన కాపాడు కాపాడు ఆయన దీనులకు న్యాయం జరిగించును.
ఆయన దీనులకు న్యాయం జరిగించును. ఆయన దీనులకు న్యాయం జరిగించే దేవుడు తప్పక న్యాయం జరిగిస్తాడు. మనం ఎప్పుడైతే దీన మన దీనస్థితిని చూస్తాడు, మనం ఏదో మనం గొప్పవారమని కాదు, కానీ మనం ఎప్పుడైతే తగ్గించుకొని ఆయన పాదాలకు పాద పాదాల యొద్దకు వస్తామో, విశ్వాసంతో ఆయన యొద్దకు వస్తామో, ఆయన గొప్పతనాన్ని ఆయన శక్తిని మనం ఎరిగి ఆయన యొద్దకు వస్తామో తప్పక మన ప్రార్థన ఆలకిస్తాడు, తప్పక మనకు న్యాయం తీస్తాడు. మా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ఆ విధవరాలు ఆ న్యాయాధిపతి అన్యాయస్తుడి న్యాయాధిపతి వద్దకు వచ్చినప్పుడు ఆయన ఏ రీతిగా ఆయనకు న్యాయం తీరుస్తూ వచ్చాడో, యేసుప్రభు వారు కూడా ఆయన న్యాయ న్యాయవంతుడు, తప్పక మన మనకు న్యాయం తీర్చే దేవుడు. మనం విశ్వాసం లేకుండా మన ప్రార్థన ఎంత మాత్రం అంగీకరించబడదు, మనకు ప్రతిఫలం ఎంత మాత్రము జవాబు రాదన్నమాట. నేను నా జీవితంలో కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి అధ్యాయము మరొకసారి చదువుకొని మనం ప్రార్థనలోకి వెళ్దాం. మొదటి రెండు వచనాలు అందరూ కలిసి మరొకసారి చదువుకున్నాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. దావీదు ఏ రీతిగా గుర్తించి గుర్తిస్తూ వచ్చాడో, ఆయన భూమి ఆకాశమును సృజించిన దేవుడని, ఆయన సృష్టికర్తని గుర్తిస్తూ వచ్చాడు. నీవు నేను కూడా ఆయన సృష్టికర్తని మనం గ్రహించ ఎప్పుడైతే గుర్తిస్తామో, ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఆయన మనం ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, మనం దీనులమై ప్రార్థించినప్పుడు మన ప్రార్థన తప్పక ఆయన అంగీకరించే దేవుడుగా ఉంటున్నాడు. ఆ శతాధిపతి ఏ రీతిగా ఆయన మాట మాత్రం సెలవిస్తే నా దాసు స్వస్థపరుస్తాడు స్వస్థపరచబడతాడని తను గుర్తిస్తూ వచ్చాడు. తను తగ్గించుకుని నా మీరు నా ఇంట్లోకి వచ్చినప్పుడు నేను పాత్రను కానీ తను తగ్గించుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా విశ్వాసం తను తను దేవుని యొద్దకు వచ్చాడు. యేసుప్రభు వారే సాక్ష్యం చెప్తూ వచ్చాడు, ఇశ్రాయేల్లో నేను ఇంత విశ్వాసం నేను చూడలేదని యేసుప్రభు వారే తన గురించి సాక్ష్యం చెప్తూ వచ్చాడు. ఆ రీతిగానే రక్తస్రావం గల స్త్రీ కూడా తను దేవుని యొద్దకు తను దీన స్థితిలో, సమస్తము కోల్పోయిన స్థితిలో తను ఎన్నో తిప్పలు పడింది.
తను ఎంతగానో తమ ధనాన్ని అంతా వ్యయపరుచుకుంది. తను కేవలం విశ్వాసంతో తన వస్త్రపు చెంగు మాత్రం ముడితే చాలు నేను బాగుపడతాను తన విశ్వాసంతో తను వచ్చింది. దేవుని యొక్క శక్తిని తను గుర్తించింది. అంతేకాకుండా దేవుడు తప్పక నన్ను స్వస్థపరుస్తాడని తన వస్త్రపు చెంగు మాత్రం ముడితే తను స్వస్థ నేను స్వస్థను తను తను గుర్తిస్తూ వచ్చింది. విశ్వాసంతో యేసు ప్రభు అనే యొక్క వస్త్రపు చెంగును తను ముట్టుకుంటూ వచ్చింది. ఆ రీతిగానే తను స్వస్థ పొందుతూ వచ్చింది. తను ఆ పక్షవాయు గల వాడు కూడా తను స్వస్థ పొందుతూ వచ్చాడు. యేసు ప్రభు వారు వారి యొక్క విశ్వాసం చూచి తనను స్వస్థపరుస్తూ వచ్చాడు. అంతేకాకుండా తన పాపాలు కూడా క్షమిస్తూ వచ్చాడు. నేను నా జీవితంలో ఇటు విశ్వాసంతో దేవుని యొక్క శక్తిని ఎరిగి విశ్వాసంతో దీనులమై మనం ప్రార్థించినప్పుడు తప్పక మన ప్రార్థన అంగీకరిస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక.